ఏంటర్జున్, అన్నీ సర్దేసుకున్నావా?
అత్తయ్య? సర్దేసుకున్నా అత్తయ్య.
ఏం మర్చిపోలేదు కదా?
ఆహా, మర్చిపోలేదు అత్తయ్య.
సరే, ట్రైన్ ఎన్ని గంటలకి?
10:30కి ట్రైన్ అత్తయ్య.
కరెక్ట్ టైంకి వెళ్ళిపోతావు కదా?
అదంతా టైంకి వెళ్ళిపోతానులే.
ట్రైనింగ్ అయిన తర్వాత ఇక్కడికొస్తావా, లేదంటే ఊరికెళ్ళిన తర్వాత ఇక్కడికొస్తావా?
అది తెలియలేదు అత్తయ్య. అక్కడికి వెళ్ళి ట్రైనింగ్ అవ్వగానే డిసైడ్ చేసుకోవాలి. టైం ఉంటే ఊరికెళ్ళేసి వస్తాను, అలా లేదంటే ఇక్కడికే వస్తాను.
సరే. సరే, నువ్వు జాగ్రత్తగా వెళ్ళు.
అలాగే అత్తయ్య.
టైంకి భోజనం చెయ్యి.
చేస్తాను అత్తయ్య.
సరే, టైంకి నిద్రపోవాలి.
అలాగే అత్తయ్య. నేను చూసుకుంటాను అత్తయ్య.
జాగ్రత్తగా ఉండు, సరేనా?
మీ ఆరోగ్యం జాగ్రత్త.
సరేరా.
శ్వేతకి చెప్పేయండి, సరేనా?
సరే.
నేను వస్తాను అత్తయ్య. బాయ్ అత్తయ్య.
బాయ్.
బాయ్ అత్తయ్య.
వెళ్ళగానే ఫోన్ చెయ్యి.
చేస్తాను అత్తయ్య.
ఏంటి పిల్ల ఇంకా నిద్ర లేవలేదు? శ్వేతా, శ్వేతా, ఏయ్, టైం అవుతుంది, ఇంతసేపు నిద్రపోతున్నావేంటి? లే.
అమ్మా, డిస్టర్బ్ చేయకండి. నా వల్ల కాలేదు. నేను ఈరోజు ఆఫీస్‌కి వెళ్ళను. టైర్డ్‌గా ఉంది.
ఏంటి ఆఫీస్కి వెళ్ళలేదా? మాయా,
చెప్పు శ్వేత, నీకేం ప్రాబ్లమో చెప్తేనే కదా నా వల్ల ఆ ప్రాబ్లమ్‌ని ఐడెంటిఫై చేసి దానికొక సొల్యూషన్ ఇవ్వగలను. ఆఫీస్‌లో ఎవరైనా నీ దగ్గర ప్రాబ్లమ్ చేస్తున్నారా? లేదా వర్క్ ప్రెషర్‌గా ఉందా? చెప్పు శ్వేత.
మాయా, అలాంటి ఏ సమస్య లేదు.
మరి బయట నుంచి ఏమైనా సమస్య?
లేదు మాయా, బయట కూడా ఏ సమస్య లేదు.
ఇలా చూడు శ్వేత, నువ్వు ఇప్పుడు మేజర్వి. అమ్ముందని సంకోచించకు. ఏంటి, ఎవరినైనా లవ్ చేస్తున్నావా? దానిలో ఏమైనా ప్రాబ్లమా? ఏదున్నా సరే ఓపెన్‌గా మాట్లాడు. దేన్ని దాచిపెట్టకు.
అయ్యో మాయా, నాకే సమస్య లేదంటున్నానుగా.
ఏదైనా చెప్పవే.
ఆంటీ, మీరు కొంచెం సైలెంట్‌గా ఉండండి. నువ్వు చెప్పు శ్వేత. ఏమున్నా సరే ధైర్యంగా చెప్పు. నేను నీకో ఫ్రెండే కదా.
మాయా, నాకు ఎలా చెప్పాలో అర్థం కాలేదు మాయా. నాకు కొన్ని రోజులుగా ఏదేదో జరుగుతుంది. నన్నెవరో హిప్నాటిజం చేసినట్టుగా ఉంది. నైటు నిద్రపోయేటప్పుడు నా మీద ఎవరో కూర్చున్నట్టుగా ఉంది. పడుకున్నట్టుగా ఉంది. పీడకలలా అనిపిస్తుంది.
నాకు అస్సలు అర్థం కాలేదు. అది కొన్ని రోజులు జరుగుతుంది. కొన్ని రోజులు లేదు. అలా జరిగిన నెక్స్ట్ డే ఒళ్ళంతా చాలా అలసిపోయినట్టుగా ఉంది.
హ్మ్. అది సరే కానీ ఎన్ని రోజులుగా ఇలా ఉంది?
కొన్నాళ్ళుగానే ఇది కరెక్ట్‌గా నాకు తెలియట్లేదు.
ఆ!
అందుకే వేళ కాని వేళ దెయ్యం సినిమాలు చూడొద్దు, దెయ్యం కథలు వినొద్దు అని చెప్పాను. నా మాట విన్నావా? ఇప్పుడేమైందో చూడవే. అయ్యో దేవుడా! ఇప్పుడు నేనేం చెయ్యాలో తెలియడం లేదు. ఏం మాయా, తనని ఏదైనా గుడికి తీసుకెళ్ళి తాయెత్తు కట్టిస్తే సరైపోతుందా?
ఆ!
అయ్యో అమ్మా! కాసేపు నువ్వు ప్రశాంతంగా ఉండు.
ఆంటీ, నేను మాట్లాడుతున్నాను కదా! కొంచెం సైలెంట్‌గా ఉండండి. శ్వేత, నేను కొన్ని టాబ్లెట్స్ రాసిస్తాను. అది కరెక్ట్‌గా ఫాలో చెయ్యి. తర్వాత నేను చెప్పినట్టు చెయ్యి.
హ్మ్. ఆ! హ్మ్. ఏంటి ఎవరు కనిపించట్లేదు?
హేయ్, రారా అర్జున్.
ఆ! ఏంటత్తయ్య పాల గ్లాస్‌తో వస్తున్నారు?
నువ్వు వస్తానన్నది మర్చిపోయాన్రా.
అయ్యో!
సరే సరే, ట్రైనింగ్కి వెళ్ళావు కదా, ఎలా జరిగింది?
ఆ! ట్రైనింగ్ అంతా బాగానే జరిగింది.
సరేరా, భోంచేద్దాం.
అయ్యయ్యో! వద్దు. నేను వచ్చేటప్పుడు ట్రైన్‌లోనే తినేసాను అత్తయ్య.
సరే, ఈ పాలైనా తాగరా.
ఆ!
ఉమ్.
హ్మ్. ఛ! అయ్యో! ఇప్పుడేం చేద్దాం? హ్మ్. కొంచెం ముందొచ్చుంటే నేను ఎల్లుండేవాడిని. అనవసరంగా లేట్‌గా వచ్చాను. అయ్యో! ఛ! హ్మ్. ఇప్పుడేం చేద్దాం? అయ్యో! వస్తున్నారే.
సరే అర్జున్, రేపు ట్రైనింగ్ ఉందా?
ఆ! ఆ! అవునత్త ఉంది.
సరే, ఈ పాలు తాగి పైకెళ్ళి రెస్ట్ తీసుకో, సరేనా?
ఆ!
నేను రూమ్కెళ్తాను.
సరే అత్త. హ్మ్.
ఉమ్.
నేను పాలెత్తామనుకుంటే ఈవిడ తీసుకెళ్ళి ఇచ్చేసిందే. ఇప్పుడు ఏం చేద్దాం? ఏదేమైనా సరే ఈరోజు ఖచ్చితంగా వదలకూడదు.
ఏంటిది? మళ్ళీ అలాగే జరుగుతుంది.
నేను చెప్పినట్టు చెయ్యి. నీ బెడ్రూమ్లో ఒక హిడెన్ కెమెరా ఫిక్స్ చెయ్యి. నీకు ఎప్పుడంతా ఇలా కల వస్తుందో, ఎప్పుడంతా టైర్డ్గా ఫీల్ అవుతావో, ఆ సమయంలో ఆ ఫుటేజ్ని తీసి చూడు. ఏదైనా చేంజెస్ తెలుస్తుందేమో చూడు. దానిలో నుంచి మనకొక సొల్యూషన్ దొరుకుతుందేమో చూద్దాం.